కీలక పరిణామం చోటు చేసుకుంది. కీలకమైన అంశాలతో హైకోర్టులో ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేసింది. ఫోన్ ట్యాపింగ్ బాధితుల్లో ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు హైకోర్టు జడ్జ్ జస్టిస్ శరత్ పేర్లు ఉన్నట్లు పేర్కొన్నారు. ఈ కేసులో నలుగురు పోలీసు అధికారులను అరెస్ట్ చేసినట్లు సిట్ అధికారులు కోర్టుకు తెలిపారు. పోలీసు అధికారి ఇంటితో పాటు ఓ మీడియా యజమాని ఇంట్లో జరిగిన సోదాల్లో కీలకమైన మెటీరియల్ను సీజ్ చేశామన్నారు. ఈ కేసులో ఎస్ఐబి మాజీ చీఫ్ ఇంట్లో కూడా సోదాలు నిర్వహించినట్లు పోలీసులు తెలిపారు. జడ్జీలు, రాజకీయ నాయకులు, మీడియా యజమానుల ఫోన్లను సైతం ట్యాప్ చేసినట్లు పోలీసులు కోర్టుకు సమర్పించిన కౌంటర్లో పేర్కొన్నారు. కేసు విచారణ ఇంకా కొనసాగుతోందని, మరిన్ని అరెస్టులు ఉంటాయని తెలిపారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి, అటు ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి తెలంగాణకు సంబంధించి కీలక మలుపులు అయితే చోటు చేసుకుంటున్నాయి. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
Thank you Madhuri. Phone tapping కేసులో ప్రస్తుతం దర్యాప్తు కూడా చాలా ముమ్మరంగా చేశారు. ముఖ్యంగా దీనికి సంబంధించి హైకోర్టులో ప్రభుత్వం కౌంటర్ కూడా దాఖలు చేసింది. అలాగే ఈ ఫోన్ ట్యాపింగ్ లో బాధితుల్లో కూడా ముఖ్యంగా రేవంత్ రెడ్డి, అలాగే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఉత్తమ్ కుమార్, అలాగే హైకోర్టు జడ్జి శరత్ కూడా ఉన్నట్లయితే పేర్కొన్నారు. ముఖ్యంగా కీలకమైన అంశాలతో హైకోర్టులో అయితే ప్రస్తుతం పోలీసులు కౌంటర్ అయితే దాఖలు చేశారు. ముఖ్యంగా పత్రికల్లో వచ్చిన సమాచారం మేరకు ఈ కేసుని ఒక సుమోటోగా తీసుకొని ఏదైతే కేసు తీసుకొని హైకోర్టు అయితే విచారించింది. ముఖ్యంగా హైకోర్టు జడ్జిలతో పాటు ప్రముఖ రాజకీయ నేతలు కూడా ఫోన్ ట్యాప్ చేసినట్లయితే పోలీసులు అయితే తెలిపారు. ముఖ్యంగా ప్రతిపక్ష నేతలకు సంబంధించి కుటుంబ సభ్యులతో సహా ఫోన్లు అయితే ట్యాప్ చేశారు. ఈ కేసులో ఇప్పటికే నలుగురు పోలీస్ అధికారులు అయితే ఆ సిట్ అధికారులు అయితే అరెస్ట్ చేసినట్లు కూడా తెలిపారు. ముఖ్యంగా అరెస్ట్ చేసిన నలుగురు అధికారుల ఇళ్లలో కూడా సోదాలు అయితే నిర్వహించారు. ఇక మీడియాకు సంబంధించిన ఒక యజమాని ఇంట్లో కూడా ఏదైతే ఈ సోదాలు అయితే నిర్వహించారు. అలాగే పోలీస్ అధికారి ఇళ్లతో పాటు మీడియా యజమాని ఇంట్లో కూడా ఏదైతే సోదాలు నిర్వహించి అక్కడ ఉన్న మెటీరియల్ కూడా సీజ్ చేశారు. అలాగే ఫోన్ ట్యాపింగ్ సంబంధించి కొంత సమాచారాన్ని ఆ పోలీసులు మీడియా సంస్థ యజమాని ఇంట్లో కూడా సీజ్ చేయడం కూడా జరిగింది. ఈ కేసులో ముఖ్యంగా ఎస్ఐబి మాజీ చీఫ్ ఇంట్లో కూడా సోదాలు అయితే నిర్వహించారు. కేసు నమోదు కాగానే ఎస్ఐబి చీఫ్ ఇండియా వదిలి వెళ్ళిపోయినట్లు కూడా చెప్పారు. అలాగే ఎస్ఐబి మాజీ ఇంట్లో సోదాలు నిర్వహించగా కొంత కీలకమైన మెటీరియల్ కూడా లభ్యమైనట్లు వాళ్ళైతే చెప్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ కేసు ఇంకా విచారణ కొనసాగుతుంది, మరికొన్ని అరెస్టులు చేసే అవకాశం ఉందని చెప్పి కూడా ఇప్పటికే హైకోర్టుకు అయితే తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ లో మొదటి నుంచి కూడా ఆ కీలక నేతల పేర్లు అయితే బయటకు వస్తున్నాయి. ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలోని అప్పటి ప్రతిపక్ష నేత రేవంత్ రెడ్డితో పాటు high court judge Sharath phone కూడా ట్యాప్ చేసినట్లయితే సిట్ అధికారులు అయితే దీనికి సంబంధించి విచారణ అయితే చేపట్టారు. ముఖ్యంగా ఇంకా పలువురు నేతలు కూడా అలాగే ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి పలువురు అధికారులు కూడా అరెస్ట్ చేసే అవకాశం అయితే ఉంది Madhuri.
Right, thank you Kumar.